జల్సాలకు అలవాటు పడి బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు మేడ్చల్ ఏసీపీ శంకర్ రెడ్డి దుండిగల్ పిఎస్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. విశ్వసనీయ సమాచారం మేరకు సీసీ కెమెరాల ఆధారంగా బహదూర్పల్లి చౌరస్తాలో వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా షేక్ ఫసల్, షేక్ అబ్దుల్లా, సతీష్లనే నిందితులను అరెస్టు చేసినట్లు తెలిపారు. వీరు జగద్గిరిగుట్టలోని దేవేందర్ నగర్ కి చెందిన వారని, వారి వద్ద నుండి 9 బైక్లను స్వాధీనం చేసుకున్నామన్నారు. చాకచక్యంగా వ్యవహరించి నిందితులను పట్టుకున్న క్రైమ్ సిబ్బందికి ఏసీపీ అభినందనలు తెలియజేశారు.
గత వారం 10 రోజుల నుంచి, సుమారుగా గత 15 రోజుల నుంచి దుండిగల్ పోలీస్ స్టేషన్, సూరారం, మేడ్చల్, అట్లాగే బాలనగర్ పోలీస్ స్టేషన్లో కూడా ఈ మధ్య కొన్ని బైక్ థెఫ్ట్ జరగడం జరిగింది. అందులో భాగంగా మా దుండిగల్ క్రైమ్ ఇన్స్పెక్టర్ సతీష్, అందులో ఇన్స్పెక్టర్ సతీష్ ఇద్దరు కలిసి, ప్లస్ సూరారం ఇన్స్పెక్టర్ భరత్ కుమార్, మాతో పాటు సిసిఎస్ ఇన్స్పెక్టర్ నాయుడు కూడా ఒక టీం లాగా ఫామ్ అయిపోయి గత వారం 10 రోజుల నుంచి కొంచెం సీరియస్గా ఎఫర్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా నమ్మదగిన సమాచారం మేరకు ఇవాళ బహదూర్పల్లి చౌరస్తాలో వెహికల్ చెక్ చేస్తున్నప్పుడు మాకు ముగ్గురు అనుమానాస్పదంగా ఒక ముగ్గురు వ్యక్తులు బండ్ల మీద రావడం జరిగింది. దాంట్లో వాళ్ళతో విచారిస్తే వాళ్ళకి సంబంధించినటువంటి ఎటువంటి ఆ బండికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ లేకపోవడం వల్ల వాళ్ళని తరోగా ఇంటరాగేషన్ చేస్తే వాళ్ళు దొంగతనం చేయడం జరిగిందనమాట. ముగ్గురు దగ్గర నుంచి ఫైజల్, అబ్దుల్లా అండ్ సతీష్ ముగ్గురు కూడా దేవేందర్ నగర్ సంబంధించిన వాళ్ళు. వీళ్ళ దగ్గర నుంచి 9 బండ్లు రికవర్ చేయడం జరిగింది. అందులో బాలనగర్ సంబంధించినటువంటి 2 బైకులు, సూరారం పోలీస్ స్టేషన్ సంబంధించిన 2 బైకులు, దుండిగల్ పోలీస్ స్టేషన్ సంబంధించిన 5 బైకులు రికవర్ చేయడం జరిగింది. ఇందులో crime inspector Satish and CCS team వాళ్ళు, మా టీం, మా క్రైమ్ టీం ఎవరైతే ఉన్నారో దుండిగల్ క్రైమ్ టీం అండ్ సూరారం క్రైమ్ టీం వాళ్ళందరూ సహకారంతో చాలా బ్రహ్మాండంగా పనిచేసినారు. మీరు మొన్న కూడా వచ్చారు, లాస్ట్ టైం కూడా లాస్ట్ 3-4 డేస్ కూడా మా డీసీపీ సార్ ప్రైమ్ పెట్టారు. అప్పుడు కూడా గంజాయి కేసులో కానీ ప్లస్ ట్రాక్టర్ కూడా రికార్డ్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా మంచిగా పనిచేసినందుకు గాను రివార్డు కోసం కూడా మా సిపి గారికి పంపడం జరుగుతున్నది. దీంట్లో మా క్రైమ్ స్టాఫ్ చాలా బ్రహ్మాండంగా పనిచేసినారు. అందుకు వాళ్ళందరూ కూడా నేను అభినందించి వాళ్ళకి రివార్డు పంపుతున్నాను.
పాత అఫెండర్స్ సార్, లేటెస్ట్?
పాత నేరస్తులు, ఫ్రెష్ అఫెండర్స్ వీళ్ళందరూ. అందులో ఒకతను ల్యాప్టాప్ దాంట్లో ల్యాబ్ టెక్నీషియన్ పనిచేస్తున్నాడు ఒక ఆయన. ఇంకిద్దరు కొంచెం హవారా, సతీష్ కొద్దిగా హవారలాగానే ఉన్నాడు. ఇంకొకతను ఎప్పుడైనా పని వస్తే పోతున్నాడు, ఇంకొకతను పని చేయట్లేదు అనమాట. అట్లా ఇప్పుడిప్పుడే అందరు ఫస్ట్ టైం, అందరు ఫస్ట్ టైం.
తాళాలు వేసి ఉంటాయి కదా సార్, వీళ్ళు ఎట్లా తీసుకున్నారు?
ఇక వాళ్ళ టెక్నీషియన్ కొందరు ఒక బండి మాత్రం తాళం అట్లా వదిలిపెట్టిపోయినా అఫెండ్ చేసినారు దాంట్లో. మిగతా మాత్రం వాళ్ళకి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ వాళ్ళ దగ్గర ఉంటున్నాయి, కీస్ కూడా వాళ్ళ దగ్గర ఉంటున్నాయి. అవన్నీ పెట్టి వాళ్ళు దొంగతనాలు చేస్తున్నారు అన్నమాట. వీళ్ళందరూ ఏంటంటే అందరూ కూడా వీళ్ళు దేవేందర్ నగర్ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళే, మన ఏరియాలో చేస్తున్నారు అనమాట. బాలనగర్, సూరారం అండ్ దుండిగల్ పోలీస్ స్టేషన్ వీళ్ళు అఫెన్సులు చేసి వాళ్ళు పట్టుకోవడం జరిగింది. వీళ్ళు వాళ్ళందరూ కూడా రిమాండ్ చేసి కోర్టుకు పంపుతున్నాం.